తనను గెలిపిస్తే గూడూరు నియోజకవర్గానికి అండగా ఉంటారని గూడూరు అసెంబ్లీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మేరిగ మురళీధర్ అన్నారు. చిట్టమూరు మండలంలోని ములకలపూడి, చిల్లమూరు, కల్గుర్తిపాడు, నార్త్ వత్తూరు, ఆరూరు, రాఘవవారిపాలెం, తాడిమేడు, కొగిలి, సోమసముద్రం, అగ్రహారం తదితరుల గ్రామాల్లో మురళీధర్ ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 5 సంవత్సరాలలో పార్టీకి ద్రోహం జరిగిందని, పెద్దలంటే గౌరవం ఉందని, ప్రజలు నన్ను ఆశీర్వదించండి, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటా అని అన్నారు. మీలో ఒకరిగా ఉంటానన్నారు. గూడూరు నియోజకవర్గం దువ్వూరు బాలచంద్రారెడ్డి మాట్లాడుతూ మెరుగు మురళీధర్ మంచివారు, నీతి నిజాయితీ గల సౌమ్యుడని, ఆయన గెలిపేందుకు ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలన్నారు. వైసీపీ చిట్టమూరు మండల కన్వీనర్ సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, నాయకులు కామిరెడ్డి రమేష్ రెడ్డి, దేవారెడ్డి సుధాకర్ రెడ్డి, పేల్లూరు సురేందర్ రెడ్డి, గ్రామ ఉప సర్పంచ్ సోమరాజుపల్లి మహేంద్ర, చిట్టమూరు సహకార సంఘం అధ్యక్షులు మేరిగల మధుసూదన్ యాదవ్, తిరుపతి జిల్లా వక్ఫ్ బోర్డు సభ్యులు షేక్ అబ్దుల్ రెహమాన్, మండల కోఆప్షన్ సభ్యులు షేక్ మస్తాన్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు.
పెట్టారు, దాన్ని నిలబెట్టుకుంటాను. మీ కుటుంబంలో ఒక ఎమ్మెల్యే అవసరం వస్తే మాకు ఒక ఎమ్మెల్యే అండగా ఉన్నాడన్న వాతావరణం, పెద్దలంటే గౌరవించుకుంటూ మరి ఒక మంచి వాతావరణం తీసుకెళ్తాం. గడిచిన 5 సంవత్సరాలు, అంతకుముందు 5 సంవత్సరాలు పార్టీకి ద్రోహం జరిగింది. ఈ 10 సంవత్సరాలు, ఈ 5 సంవత్సరాల్లోనే నేను మీ అందరికీ ఒక మంచి వాతావరణం ఇవ్వాలని పట్టుదలతో ఉన్నాను. నన్ను కూడా ఆశీర్వదించవలసిందిగా నేను కోరుకుంటూ, ఒక పక్క ఎలక్షన్లో నిలబడిన క్యాండిడేట్లు కూడా గమనించండి. ఒక పక్క నమ్మక ద్రోహులు ఎట్లయితే ఆదరించిందో పార్టీ, మధ్యతరగతిలో పుట్టి ఎమ్మెల్యే స్థాయికి వస్తే ఒక పార్టీ ఆదరించాలి. జగనన్న ఆదరిస్తే ఈరోజు తోడు దొంగల ఇద్దరు జగనన్నను తిడుతూ ఉన్నారు. బాధేస్తుంది. ఆదరించి ఎమ్మెల్యేలు ఎట్లా అయినారు? ఒక ఆయన ఎమ్మెల్యే ఎంపీ కూడా అయినాడు వరప్రసాద్ గారు. ఆయన ఇంకో పార్టీలో ఎగురుదూకి జగనన్నని అలుగానట్టు మాట్లాడుతూ ఉంటే బాధేస్తుంది. ఒక్కసారి మరి నా ప్రత్యర్థి
ఈరోజు గూడూరు వైసీపీ అభ్యర్థి మేరీగ మురళీ గారి ప్రచారం చిట్టమూరు మండలంలో కొన్ని పంచాయతీలో జరగడం జరిగింది. అందులో భాగంగా ఆరూరికి విచ్చేసినటువంటి మా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేరీగ మురళీ గారిని ఎక్కువ మెజారిటీతో గెలిపించాలని మా నాయకులు అందరం దృఢమైన సంకల్పంతో ఈరోజు గ్రామంలో కూడా సరే ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛందంగా ఇళ్లలో నుంచి బయట వచ్చి ఆయనకి అభివాదం తెలపడం జరిగింది. అలాగే నీరాజనాలు పలికారు, స్వాగతం పలికారు, బాణసంచాలతో పేల్పించి వాళ్ళ సొంతంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకున్నారు. ఇదే విధంగా మా పంచాయతీ ఎప్పుడు కూడా సరే వైఎస్ఆర్సీపీకి ఫస్ట్ నుంచి కూడా మా పుట్టినిల్లు. కాకపోతే కొన్ని అనివార్య కారణాలతో గతంలో కొన్ని మాలో మాకు కొన్ని గ్రూపులు ఉండడం వల్ల ఏదైనా జరుగుండొచ్చామో. ఈరోజు చెప్తున్నాం, మేమందరం కూడా నాయకులు సమిష్టిగా 500 ఓట్లు పైచిలుకు మా గ్రామంలో మెజార్టీ తెప్పించి మేరీ మురళి గారి విజయంలో భాగంగా మా మేరీ మురళి గారిని సీఎంకి గిఫ్ట్గా ఈ గూడూరు నియోజకవర్గంలో మా గ్రామంలో మా నాయకులందరం కూడా సరే భాగస్వాములు అవుతామని.